కొట్టాడు కులముల పుట్టిన వాడే పరిగి సిపాయి ఆడేనా. ఆయ్ మహమ్మద్రి, ఢిల్లీకి ఉత్తరాన్ని మలకడు రాజు వెళతావు. సైదు సావు సైదుల బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు. అట్టి సైదు సావు కుమారుడైనా సక్కని మొహమ్మద్ ఖాన్ అంటారు. మంగళవారం పుట్టినవాడు మొహమ్మద్ గారాజీ అంటారు. మూడు గుండెలు కలిగిన వాడు. అదేగాక ఇంకా తెలుపుతారు ఇచ్చరా. ఒకటే కొడుకు ఒడ్డుకు రమ్య ఒక్కడి సిపాయి ఆయన. మూడు వాడు. అరే బాబుద్రి, ఒకటే కొడుకు ఒడ్డు గుర్రము మంగళవారం పుట్టినవాడు మొహమ్మద్ ఖాన్ అంటారా? అదేగాక నా తల్లి ఉండే ధనమే వెనకాల ఏడు బయలుదేరదావురా. తన తన మాల విడిచాడే మమ్మత్ కాని ఆడేనా. 1 2 3 రాముడు చాడే మమ్మద్ ఖాను ఆడేనా. 2 3 5 తమ్ముడు చాడే మమ్మద్ ఖాను ఆడేనా. ఆ తల్లి వాళ్ళకి చార వచ్చాడే మమ్మద్ ఖాను ఆడేనా. దన్నమమ్మ 10,000 దన్నమ్మ తెలుగు అమ్మ తల్లి. అమ్మా గారు, మీ పదములు 10,000 తల్లి.
నైనా కుమారా, సుఖిరస్సు చల్లగా వర్ధిల్లు బాబు.
మహాభాగ్యమ తల్లి.
నైనా కుమారా, మన ఆరు అంకణాల పర్ణశాలలో ఆటలాడుకొని పాటలు పాడుకొని ఉండగా ఈ తల్లి వద్దకు తరలి వచ్చిన కార్యం ఏం కుమారా?
ఆహా, అవును, అలాగే తెలుస్తాను, ఆలకించమ్మ తల్లి.
అలాగనే తెలుపు కుమారా.
ఆహా, విద్యల పైన బుద్ధుల పైన ప్రేమ కలుగునమ్మ తల్లి. చదువుల పైన శాస్త్రాల పైన ప్రేమ కలుగునమ్మ తల్లి.
పైన ప్రేమ కలిగనమ్మా తల్లి,
విద్యల నడిపే గురువులయ్యా చక్కగా తెలుపమ్మ తల్లి.
విద్యల నేర్పే గురువలయను చక్కగా చూపమ్మా నీవు.
అమ్మా కిరణ్ గారు, విద్యల పైన బుద్ధుల పైన చదువుల పైన శాస్త్రాల పైన చక్కగా అలాగనే గురువులయ్యారు తెలపండి తల్లి.
నైనా కుమారా, నైనా అదేమిటి కుమారా?
అవునమ్మా.
నైనా కుమారా, నిన్ను చూడక నేను ఒక్క క్షణమైనా ఉండలేను కదా.
ఆహా, అవును.
అటువంటి విద్యలు మన కోట లోపల నేర్చుకోవచ్చు కదా కుమారా.
ఆహా, కోటికి లోపల నచ్చిన విద్యలు కోటి విద్యులమ్మ తల్లి. కోటి విద్యల నేనే కోట వెలిగిన అయితే విద్యలో నేర్చా నేను రజము వెలుదు నా తల్లి. అమ్మా కన్న తల్లి గారు, కోటికి లోపల నడిచి కోటి విద్యలు, అట్టి కోటి విద్యలు నేర్చినా కానీ అట్టి మలకను రాజ్యం వెళ్తున్నా తల్లి.
నైనా కుమారా, అదేమిటి బాబు? నైనా కుమారా, ఒక చెంపన కొడితే పాలుగారును, మరొక చెంపన కొడితే ఉగ్గుగారును.
ఆహా
ఇటువంటి చిన్న వయసులో అటువంటి విద్యలు నేరవగలవా కుమారా? దూర ప్రదేశం వెళ్ళి నువ్వు విద్య బుద్ధులు నేరవగలవా కుమారా?
ఆహా చిన్నవాడ చింతయ్యతో కన్న తల్లి గారు నీవో
చిన్నవాడాని చింత చెయ్యకే కన్న తల్లి గారు నీవు,
బాలుడు భయపడవలదే కన్న తల్లి గారు.
బాలుడవని కన్న తల్లి గారు నీవు,
ముందర వస్తే 3 లక్షల నేనే చంపుదును తల్లి.
ముందర 3 లక్షలు నేనే చంపుదునే తల్లి,
పక్కన వస్తే 10 లక్షల నేనే చంపుదును తల్లి.
పక్కన వస్తే 10 లక్షలు నేనే చంపుదునే తల్లి,
ఎనకన వస్తే 7 లక్షల నేనే చంపుదును తల్లి.
వెనకన వస్తే 7 లక్షలు నేనే చంపుదునే తల్లి.
అమ్మా కన్న తల్లి గారు, చిన్నవాడని చింత చేయొద్దు, బాలుడు అని భయపడవద్దు.
నైనా కుమారా, అదేమిటి బాబు?
ముందర వస్తే 3 లక్షలు చంపుదును, వెనకన వస్తే 7 లక్షలు చంపుదురు.
అదేమిటి నాయనా? అవును కదా కుమారా.
అలాగని నాకు చక్కగా గురువులే గారు తెలపండి తల్లి.
నైనా కుమారా, నేను ఎంత చెప్పినా వినజాలకున్నావు కదా, అలానే తెలుపుతున్న హాలకిచ్చు బాబు.
ఆహా వినను విను చాలా తల్లి. అలాగే తల్లి.
ఆహా, వినరా వినరా వీర కుమారా, ముద్దుల సుకుమారా, కుమారా, చక్కగాను వివరంబు తెలిపేదా బాలా కుమారా.
అవును మగ్గన తల్లి గారు,
అలానే ఆలకించు బాబు. ఈటికి బారా 12 పాలు ఎరు కొడుకా కుమారా, పాలు ఏరు దిగువ రేవు వడ్డున పనసమాను కొడుకా,
అవును మగ్గన తల్లి గారు.
ఆ పనసమానురా పక్కనున్నది అగ్రహారం పేట, కుమారా. అగ్రహారము పేట లోపల ఇసుకోల మఠము. ఆ ఇసుకోల్లో మఠము లోపల వేదు బ్రహ్ములయ్యా కుమారా. వేదు బ్రహ్ములయ్య కొడుకు ఉన్నాడు వెంకోపిరాజు.
అవునమ్మా కన్నతల్లి గారు.
అవును కుమారా. నైనా కుమారా, ఈటికి బార 12 హముడు పాలు ఏరు కొడుక.
అమ్మా కన్నతల్లి గారు. అవును.
పాలు ఏరు దిగువరే ఒడ్డున పలసమాను గలదు. పలసమాను పక్కనున్నది అగ్రహారం పేట. అగ్రహారం పేటలో ఇసుకోల మఠము. ఇసుకోల మఠంలో వేద బ్రాహ్మలయ్య, వేద బ్రాహ్మలయ్య కొడుకు ఉన్నాడు వెంకోపిరాజు. అతని దగ్గరికి వెళ్ళి విద్యుబుద్ధి నేరవల కలవా కుమారా.
అమ్మా కన్నతల్లి గారు.
నైనా కుమారా.
ఆ గురువులయ్య గారు ఏమేమి నేర్పుతారు తల్లి?
ఆహా, కత్తి సాధన కరాటి సాధన కాడు నేర్పుతాడు ఆ కొడుక. ఆ బాకు సాధన బందుకు సాధన బాగు నేర్పుతాడు ఆ కొడుక.
అవునమ్మా తల్లి.
ఆ గుర్రాన్ని బట్టి సవ్వారి చేసే గెలుపు నేర్పుతాడు ఆ కొడుక. ఆ లగము లేక గుర్రాన్ని బట్టేటి లఘు నేర్పుతాడు ఆ కొడుక. నైనా కుమారా, కత్తి సాధన కరాటి సాధన బాకు సాధన బందూకు సాధన గుర్రాన్ని బట్టేటి పందె గుర్రాన్ని బట్టి సవారీ చేసే గెలుపు నేర్పుతాడు.
ఆహా. అవును.
లగము లేక గుర్రాన్ని బట్టేటి లఘు నేర్పుతాడు. అతని దగ్గరికి వెళ్ళి బుద్ధు బుద్ధు నేల నేల నేలవా కుమారా.
ఆహా. పాలన్నమ్మ సద్దే తల్లి ప్రేమ తగట్టమ్మ తల్లి.
అలాగే బాబు.
నూనె చేసిన నూరు వంటలే సద్దే కట్టమ్మ తల్లి. పాలన్నమ్మ సద్దే తల్లి ప్రేమ తగట్టమ్మ తల్లి. అమ్మా కన్నతల్లి గారు.
నైనా కుమారా.
పాలన్నము సర్ది ప్రేమగా కట్టించిన అలాగనే బయలుదేరిపోతాను తల్లి.
ఆహా, పాల అన్నము సత్తే కొడుక ప్రేమతో కట్టెదరా నీకు. ఆ నెయ్యి అన్నము సద్దే కొడుక మెత్తు గట్టెదరా నేను. ఆ పాలతోన 10 వంటలు చేసి సద్ది గట్టినాను ఆ కొడుక. ఆ నూనెతో నూరు వంటలు చేసి సద్ది గట్టినాను ఆ కొడుక. ఆలేటి పాలటి గడ్డకు నీకు దీవెనిచ్చెదనురా కొడుక. ఆ క్షేమన వెళ్ళి లాభన రారా మమ్మత కానుడా నీవు. నైనా కుమారా, పాల అన్నము సద్య ప్రేమతో కట్టి ఉన్నా, నెయ్యి అన్నము సద్య నెయ్యితో కట్టి ఉన్నా, పాలతోన 10 వంటలు చేసి సద్ది కట్టినాను, నూనెతోన 100 వంటలు చేసి సద్ది కట్టినాను బాబు.
అమ్మా ఆహా అవును ఆహా అవును.
అలాగే క్షేమంగా వెళ్ళి లాభంగా రానాయనా.
తల్లి వద్ద రా వదిలి రాడు రా మమ్మత గాను నేనా. ఒకటి రెండు మూడు మూడు వచ్చాడు మమ్మత గాను. ఏ బారా 12 మూడు వచ్చాడు మమ్మత గాను నేనా. అలాంటి వాళ్ళని గడ్డకొచ్చాడు మమ్మత గాను నేనా. గురువులయ్య చెంతకొచ్చాడు మమ్మత గాను నేనా. గురువులయ్య చెంతకొచ్చాడు మమ్మత గాను నేనా. దండమయ్య 10,000 దండమే గురువులయ్య గారు హానిగా. దండమయ్య 10,000 దండమే గురువులయ్య గారు హానిగా. గారు నీ పాదములు 10,000 వందనాలయ్యా.
సుఖీభవ, చల్లగా వర్ధిల్లు అయ్యా.
మా భాగ్యమయ్యా.
మీది ఏ ఊరు, ఏ దేశము? మా వద్దకు వచ్చిన కారణమేమయ్యా?
ఆహా వినమయ్య స్వామి గురువులయ్య గారు వివరము తెలిపేది నేను. చక్కగా నా వివరము తెలిపేద గురువులయ్య స్వామి హానిగా. ఏ ఢిల్లీకి పక్కన మలకునూరి ఆ రాజు మేలుతానే నేనా. సైదు సవ్వ సైదులు బొమ్మ తల్లిదండ్రులయ్యా నాకు.
సైదు సావు కొడుకు ఉన్నాడే మమ్మత్ ఖాను జీ ఆనేనా. అయ్యా గురువులయ్య గారు, ఢిల్లీకి ఉత్తరాన మలుగును రాజ్యమేలుతాము.
అవును.
సైదు సావు సైదుల బొమ్మ ఇరువురు తల్లిదండ్రులు. అట్టి సైదు సావు కుమారుడైనా సక్కిన మమ్మత్ ఖానుడు అంటారయ్యా.
అవునయ్యా.
అవును.
ఇంతకు నా చెంతకు వచ్చిన కారణమేమయ్యా?
అయ్యా గురువులయ్య గారు, విద్యాభ్యాసం నేర్చుకోవడానికి వచ్చి ఉన్నాను.
ఆహా. విద్యాభ్యాసం నేర్చు.
అవును.
సరే బాబు, నీవు అలా కూర్చున్నాం బాబు.